హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు శనగపప్పు ఆలుగడ్డ మసాలా గ్రేవీ చేస్తున్నాను. దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక అందులో పచ్చిమిర్చి వేసి అవి కొంచెం గోలాక ఉల్లిగడ్డలు వేసి అవి కొంచెం గోలాక అందులో అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అవి వేగాక అందులో పసుపు వేసి ఒక రెండు నిమిషాలు కలిపాక అందులో ఆలుగడ్డ కళ్యామాకు వేసి కలుపుకోవాలి. ఈ ఆలుగడ్డలు కొంచెం గోలాక మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక పావు గంట ముందే నానబెట్టాను శనగపప్పు. ఈ శనగపప్పుని ఇందులో వేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. అలా కొంచెం ఉడికిన శనగపప్పులో కొంచెం కారం, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, చిటికెడంత జీలకర్ర మెంతుల పొడి వేసి మరో టెన్ మినిట్స్ వదిలేసి నేనైతే గ్లాసు శనగపప్పుకు గ్లాసు వాటర్ తీసుకున్నాను. సో వాటర్ వేసి మరొక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే చక్కగా గ్రేవీ రెడీ అవుతుంది. సో శనగపప్పు ఆలుగడ్డ మసాలా గ్రేవీ రెడీ. టేస్ట్ అయితే బాగుంది, ట్రై చేయండి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.